ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎక్కువగా మిగిలినప్పుడు చాలా తేలికగా స్వచ్ఛమైన కొబ్బరి నూనెను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిగిలిన చిప్పలన్నింటినీ కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే వాటర్ని కూడా పోసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఏదైనా క్లాత్లోకి వేసుకొని కొబ్బరి పాలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకున్న ఈ కొబ్బరి పాలను డైరెక్ట్గా ఒక 6 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకుంటే ఈ విధంగా గడ్డకడతవి. కింద వాటర్ అన్ని కూడా సపరేట్ చేసుకొని ఓన్లీ గడ్డగట్టిన ఈ పాలను మాత్రమే మనము స్టవ్ పైన కళాయి పెట్టుకొని కళాయిలో వేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలి. ఇలా కొంచెం సేపటికి తర్వాత మనకు కొబ్బరి నూనె అనేది సపరేట్ అవుతుందండి. ఈ విధంగా రంగు మారే వరకు దగ్గరుండి మరిగించారంటే ఇంట్లోనే స్వచ్ఛమైన కొబ్బరి నూనె రెడీ. ఫైనల్గా ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఏదైనా స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైన్ చేసుకుంటే ఇంట్లోనే home made coconut hair oil ready. Definitely ఇలా ట్రై చేయండి.